దేశంలో నాలుగు జిల్లాలకే పరిమితమైన నక్సలిజం వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి అంతమవుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పునరుద్ఘాటించారు. నక్సలైట్ల ఏరివేత మిషన్కు central reserve police force C R P F వెన్నెముక లాంటిదని పేర్కొన్నారు. మధ్యప్రదేశ్లోని నీముచ్ జిల్లాలో జరిగిన CRPF ఎనభై ఆరవ వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమంలో అమిత్ షా పాల్గొన్నారు. దేశంలో నక్సలిజాన్ని నిర్మూలించడంలో CAPF, CRPF, ముఖ్యంగా దాని కోబ్రా బెటాలియన్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని అమిత్ షా చెప్పారు. నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో CRPF నాలుగు వందలకు పైగా ఫార్వర్డ్ ఆపరేటింగ్ స్థావరాలను ఏర్పాటు చేసిందని, ఈ కారణంగా ఆ ప్రాంతాల్లో హింస డెబ్బై శాతానికి పైగా తగ్గిందని చెప్పారు. కోబ్రా కమాండోలు కుంబింగ్కు వస్తున్నారని తెలిస్తే అత్యంత భయంకరమైన నక్సలైట్లు కూడా వణికిపోతారని షా అన్నారు. కశ్మీర్ లోయలో ఉగ్రవాదులతో పోరాటమైనా, ఈశాన్య ప్రాంతంలో శాంతిని నెలకొల్పడమైనా, నక్సలైట్లను కేవలం నాలుగు జిల్లాలకే పరిమితం చేయడం వంటి వాటిలో CRPF సేవలు అసమానమని అమిత్ షా కొనియాడారు. దేశ ఐక్యత, సమగ్రతను కాపాడడానికి CRPF చేసిన త్యాగం మరువలేనిదని కొనియాడారు. దేశంలో ఎప్పుడైనా అశాంతి వాతావరణం నెలకొంటే అక్కడ CRPF ఉంటే తాను నిశ్చింతగా ఉంటానని చెప్పారు.
जब भी देश में कहीं अशांति होती है और गृह मंत्री के नाते जब मुझे मालूम पड़ता है कि CRPF का जवान वहां मौजूद है, मैं निश्चिंत होकर अपना बाकी काम करता हूं, क्योंकि मुझे भरोसा है कि CRPF है तो विजय CRPF के जवान की सुनिश्चित। कश्मीर की वादियों में आतंकवाद फैलाने वाले, चाहे पूर्वोत्तर में शांति प्रस्थापित करने के लिए हमेशा तैनात रहना हो, दुर्दांत नक्सलियों को आज चार जिलों में सिमट कर रख देना, ये सारे कारनामों में हमारे CRPF के जवानों का बहुत बड़ा योगदान है।